జనకుడు విశ్వామిత్రుడి రాక తెలిసి తన పురోహితుడు అయిన శతానందుని, ఋత్విక్కులని వెంట పెట్టుకుని విశ్వామిత్రుడి దగ్గరకు వచ్చాడు. అతనిని సత్కరించుకున్నాడు. జనకుడిని కుశల ప్రశ్నలు వేసి తెలుసుకున్నాడు. జనక మహారాజా, యజ్ఞము నీవు కోరినట్టే జరుగుతుందా? జనక మహారాజు విశ్వామిత్రుడికి ఉచితాసనం ఇచ్చి సత్కరించి, మహర్షి, మీరాకతో నా యజ్ఞము పూర్ణత్వం లభించింది. యజ్ఞము పూర్తవ్వటానికి 12 రోజులు మిగిలి ఉంది. తరువాత వారి వారి హవిర్భాగము స్వీకరించుటకు దేవతలు వస్తారు. అలా చెప్పుతూ జనకుని దృష్టి రామలక్ష్మణుల మీద పడుతుంది. వారిని చూసి మహర్షి, ఈ రాకుమారులు ఎవరు? మహాపరాక్రమవంతులుగా కనపడుతున్నారు. వీరి నేత్రములు పద్మపత్రముల ఉన్నాయి. దేవతల తేజస్సు వలె ప్రకాశిస్తున్నారు. ఇరువురూ ఒకేలాగా ఉన్నారు. యవ్వనములోకి అడుగు పెట్టినట్టున్నారు. సూర్యచంద్రులు ఒకసారే ప్రకాశిస్తున్నట్టు ఉన్నారు. వీరు ఏ దేశ రాకుమారులు? మీ వెంట కాలినడక రావటానికి కారణం ఏంటి? మా దేశముకు ఏ పనిమీద వచ్చారు? విశ్వామిత్రుడు, ఓ జనక మహారాజా, వీరు క్షత్రియులు, అయోధ్య నగరమునకు అధిపతి అయిన ఇక్ష్వాకు వంశముకు చెందిన దశరథుని పుత్రులు. మళ్లీ జరిగినదంతా చెప్పాడు. వీరు రాక్షసులను సంహరించి అహల్య గౌతముల దర్శనం చేసుకుని మిథిలకు వచ్చారు. నీ వద్ద ఉన్న శివధనస్సు చూడటానికి కుతూహలంతో ఉన్నారు. జనకుని పక్కనే ఉన్న శతానందుడు ఆ మాట విని, మహర్షి, రాముడు మాతల్లి అహల్యను చూచాడా? నీవు రామునికి మాతల్లి అహల్యను చూపించావా? అతిథి సత్కారము కూడా చేసిందా? మాతల్లి అహల్య నాతండ్రి గౌతముని వద్దకు వెళ్ళినదా? మాతండ్రి స్వీకరించాడా? శతానంద, నేను చేయవలసినది చేశాను. రేణుకాదేవి జమదగ్నిని చేరినట్టు నీతల్లి గౌతముడిని చేరినది. శతానందుడు ఆనందంతో, రామా, మహిమాన్వితుడైన విశ్వామిత్రుడి వెంట మా మిథిలకు వచ్చిన నీకు మా స్వాగతం. విశ్వామిత్రుడు బ్రహ్మర్షి, తన గురించి నీకు చెప్పి ఉండడు. ఆ మహానుభావుడి గురించి నేను చెప్తాను.